హా, మన అద్ద పైసలుంటే వాటిని ఉట్టిగానే బ్యాంక్లో ఉంచకుండా ఏదైనా కొనుక్కుంటే మంచిదని సోచాయిస్తారు. ఇక దాచుకున్న పైకంతో ఓ ఫ్లాట్ కానీ లేదంటే బంగారం కానీ కొనుక్కుంటాం. ఫ్లాట్ అయితే బ్రోకర్ అద్దెకు పోయి తక్కువ ఫ్లాట్ ఎక్కడుంటాయో కనుక్కొని మరీ కొనుక్కుంటాం. ఇక ఇప్పుడు కాలం మారింది, అంతా ఆన్లైన్లోనే అయిపోతుంది. ఆన్లైన్లోనే సేల్స్ అయిపోతున్నాయి. ఎక్కడ ఏం జరిగినా ఇట్లే సోషల్ మీడియాలో ఎక్కుతుంటాయి. కానీ ఇప్పుడు గవ్వే ఫ్లాట్లను నేరుగా అమ్మకుండా ఫ్లాట్లు లక్కీ డ్రాలతో చేస్తూ అమ్మేస్తుండ్రుల్లా. మరి ఏడమ్ముతుండ్రు చెప్పుర్రి, మేం సుద్దా lucky draw చేద్దామంటారులే. అయితే పోదాం పార్రి.
అవునల్లా, మీరెప్పుడైనా ఫ్లాట్లను లక్కీ డ్రాలు అమ్మడం చూసిర్రా? ఆ ఇదేమైనా టీవీయా లేక వాషింగ్ మిషనా? ఫ్లాట్లండి అంటారా? అవునల్లా, నిజంగా ఇప్పుడు ఏడ చూసినా లక్కీ డ్రాల ట్రెండ్ నడుస్తుంది. అరే నిన్న మొన్న లక్కీ డ్రాలతోనే ఓ ఐదు మంది దాకా కోటీశ్వర్లు అయ్యిర్రు, ఎరికేనా మీకు? ఇక ఇప్పుడు గా చౌటుప్పల్ కాడ రామ్ బ్రహ్మం అన్న ఓ అన్న కొత్తగా ఫ్లాట్లకి lucky draw పెట్టి కూపన్లు అమ్మిండు. ఇప్పటికిప్పుడు ఫ్లాట్ అమ్ముదామని వడ్డీకి పావుషేరు రేట్ అడుగుతుండ్రని అందరూ లక్కీ డ్రాల పట్టబడుతుర్రిగా. చౌటుప్పల్ ఉప్పల్ రోడ్డు కాడ హైవే రోడ్డు పక్క పొంటి ఉన్న గీ ఫ్లాట్లను వెయ్యి రూపాయలకి అమ్మకానికి పెట్టిండు ఓ అన్న. హైవే పొంటి నూట నలభై నాలుగు గజాల ఫ్లాట్ ని కేవలం రూపాయి తక్కువ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అమ్ముతున్నానంట. మీకు ఇష్టం ఉంటే మీ అదృష్టాన్ని పరీక్షించుకోండని గిట్ల పోస్టర్ రెడీ చేసి పబ్లిక్ లోకి ఇడిచిండిగా. ఇక గీ లక్కీ డ్రాను జనవరి ఇరవై ఏడో తేదీ తారీఖు నాడు lucky draw కూపన్లు తీస్తారంట. పోతే వెయ్యి పోతది గాని ఒకవేళ వస్తే lucky draw తగిలి ఫ్లాట్ వస్తది కదా, ఇక వాడికి అదృష్టం ఉన్నట్లే పో. ఇక మీరు సుతా వేస్తే ఓ పారి పోయిరండ్రి మరిగా సౌటుపల్లద్దకు. మీకు కూడా అదృష్టం ఉంటే lucky draw రావచ్చు కదా.